Evolution of energy theory యొక్క ఎనర్జీ సర్క్యులేషన్ త్రూ డిఫరెన్స్ సూత్రానికి సంబంధించి జీవితాన్ని వివరించండి. భేదం ద్వారా శక్తి ప్రసరణ సూత్రం ద్వారా జీవితం వివరించబడింది. ఎవల్యూషన్ ఆఫ్ ఎనర్జీ థియరీలోని భేదం ద్వారా శక్తి ప్రసరణ సూత్రం జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ప్రత్యేకమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. జీవ సంబంధమైన, రసాయనికమైన, భౌతికమైన లేదా పర్యావరణమైన వివిధ రకాల వ్యత్యాసాల ద్వారా శక్తి యొక్క కదలిక మరియు పరివర్తనపై ప్రాథమికంగా జీవితం అని ఈ సూత్రం నొక్కి చెబుతుంది. ఇక్కడ వివరణాత్మక వివరణ ఉంది. ప్రాథమిక భావనలు: శక్తి ప్రవాహం మరియు పరివర్తన. జీవితం నిరంతర శక్తి ప్రవాహం మరియు పరివర్తన ద్వారా వర్గీకరించబడుతుంది. జీవులు తమ పర్యావరణం నుండి శక్తిని సంగ్రహిస్తాయి, దానిని ఉపయోగించగల రూపాలుగా మారుస్తాయి మరియు జీవ ప్రక్రియలను నిర్వహించడానికి దానిని ఉపయోగించుకుంటాయి. ఈ కొనసాగుతున్న శక్తి ప్రసరణ జీవితాన్ని నిలబెట్టడానికి చాలా అవసరం. డ్రైవర్లుగా తేడాలు, ఏకాగ్రత, ఉష్ణోగ్రత లేదా రసాయన కూర్పు యొక్క ప్రవణతలు వంటి శక్తి సంభావ్యతలో తేడాలు శక్తి ప్రవాహాన్ని నడిపిస్తాయి. ఈ వ్యత్యాసాలు శక్తిని తరలించడానికి మరియు పనిచేయడానికి అవకాశాలను సృష్టిస్తాయి. ఇది అన్ని జీవ సంబంధ కార్యకలాపాలకు ఆధారం. జీవ ప్రక్రియలు. జీవక్రియ. జీవక్రియ ప్రక్రియలు వ్యత్యాసం ద్వారా శక్తి ప్రసరణకు ఉదాహరణ. ఉదాహరణకు, కణాలు వాటి పొరల అంతటా అయాన్ల ఏకాగ్రత ప్రవణతలను నిర్వహిస్తాయి. ఈ ప్రవణతల క్రిందికి అయాన్ల కదలిక ఎక్కువ నుండి తక్కువ సాంద్రత వరకు సెల్ యొక్క శక్తి కరెన్సీ అయిన ఎటీపీని ఉత్పత్తి చేయడానికి ఉపయోగించబడుతుంది. హోమియోస్టాసిస్. హోమియోస్టాసిస్ను నిర్వహించడం అనేది అంతర్గత వ్యత్యాసాలను నియంత్రించడం, శక్తి వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయడానికి మరియు బాహ్య మార్పులు ఉన్నప్పటికీ స్థిరత్వాన్ని నిర్ధారించడానికి జీవులు తమ అంతర్గత వాతావరణాన్ని నిరంతరం సర్దుబాటు చేస్తాయి. ఈ నియంత్రణకు శక్తి అవసరం. తేడాలను నిర్వహించడానికి శక్తి ప్రసరణను వివరిస్తుంది. కిరణజన్య సంయోగక్రియ మరియు శ్వాసక్రియ. మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ సూర్యకాంతి నుండి శక్తిని సంగ్రహిస్తుంది మరియు గ్లూకోజ్లో నిల్వ చేయబడిన రసాయన శక్తిగా మారుస్తుంది. ఇది శక్తి సామర్థ్యంలో వ్యత్యాసాన్ని సృష్టిస్తుంది. జంతువులు మరియు మొక్కలలో సెల్యులార్ శ్వాసక్రియ ఎటీపీని ఉత్పత్తి చేయడానికి ఈ శక్తి వ్యత్యాసాలను ఉపయోగిస్తుంది. ఇది శక్తి ప్రవాహం యొక్క చక్రీయ స్వభావాన్ని ప్రదర్శిస్తుంది. పర్యావరణ పరస్పర చర్యలు. ఆహార చక్రాలు. శక్తి ఆహార చక్రాల ద్వారా పర్యావరణ వ్యవస్థల ద్వారా ప్రసరిస్తుంది. ఇక్కడ వివిధ జీవులు వివిధ ట్రోఫిక్ స్థాయిలను ఆక్రమిస్తాయి. ఉత్పత్తిదారులు, ఉదాహరణకు మొక్కలు సౌరశక్తిని సంగ్రహిస్తాయి. వినియోగదారులు, ఉదాహరణకు శాకాహారులు, మొక్కలను తినడం ద్వారా శక్తిని పొందుతాయి మరియు శాకాహారులను తినడం ద్వారా వేటగాళ్లు శక్తిని పొందుతారు. డీకంపోజర్లు చనిపోయిన జీవుల నుండి శక్తిని తిరిగి పర్యావరణ వ్యవస్థలోకి రీసైకిల్ చేస్తాయి. పోషక చక్రాలు. పోషకాల లభ్యతలో తేడాలు పర్యావరణ వ్యవస్థల ద్వారా శక్తి ప్రసరణను నడిపిస్తాయి. పోషకాలు నేల నుండి మొక్కలకు, మొక్కల నుండి శాకాహారులకు మరియు ఆహార వెబ్ ద్వారా కుళ్ళిపోవటం ద్వారా మట్టికి తిరిగి వచ్చి చక్రాన్ని పూర్తి చేస్తాయి. ఎవల్యూషనరీ అడాప్టేషన్. పర్యావరణ వ్యత్యాసాలకు అనుసరణ. జీవులు తమ వాతావరణంలో శక్తి వ్యత్యాసాలను ఉపయోగించుకోవడానికి అనుమతించే అనుసరణలను అభివృద్ధి చేస్తాయి. ఉదాహరణకు, లోతైన సముద్ర పరిసరాలలోని చేపలు ఒత్తిడి మరియు కాంతి లోపానికి అనుగుణంగా ఉంటాయి. ఆహారం లేదా సహచరులను ఆకర్షించడానికి బయోలుమినిసెన్స్ను అభివృద్ధి చేస్తాయి. స్పెసియేషన్ మరియు వైవిధ్యం. పరిణామం జాతుల మధ్య తేడాలను సృష్టించడం ద్వారా వైవిధ్యాన్ని సృష్టిస్తుంది. ఈ జీవవైవిధ్యం వివిధ మార్గాల్లో శక్తిని సంగ్రహించడం మరియు ఉపయోగించడం పర్యావరణ వ్యవస్థల స్థితిస్థాపకత మరియు స్థిరత్వాన్ని మెరుగుపరుస్తుంది. జీవితం యొక్క ఆవిర్భావం మరియు సంక్లిష్టత. జీవితం యొక్క మూలం. జీవితం యొక్క ఆవిర్భావం భేదాల ద్వారా శక్తి యొక్క సంస్థగా చూడవచ్చు. హైడ్రోథర్మల్ వెంట్స్ వంటి ముఖ్యమైన రసాయన మరియు ఉష్ణ ప్రవణతలతో వాతావరణంలో ప్రారంభ జీవిత రూపాలు ఉద్భవించాయి. ఇక్కడ సంక్లిష్ట సేంద్రియ అణువుల ఏర్పాటును నడపడానికి శక్తిని ఉపయోగించుకోవచ్చు. పెరుగుతున్న సంక్లిష్టత. పరిణామ సమయంలో జీవితం మరింత సంక్లిష్టంగా మారింది. శక్తిని సంగ్రహించడానికి, నిల్వ చేయడానికి మరియు ఉపయోగించడానికి మరింత అధునాతన యంత్రాంగాలను అభివృద్ధి చేస్తుంది. ఈ సంక్లిష్టత కొత్త శక్తి వ్యత్యాసాల నిరంతర సృష్టి మరియు దోపిడీ ద్వారా నడపబడుతుంది. ముగింపు. భేదం ద్వారా శక్తి ప్రసరణ సూత్రం జీవితంపై సమగ్ర అవగాహనను అందిస్తుంది. జీవ, పర్యావరణ మరియు పరిణామాత్మకమైన బహుళ స్థాయిలలోని వ్యత్యాసాల ద్వారా నడిచే శక్తి యొక్క స్థిరమైన కదలిక మరియు పరివర్తన ద్వారా జీవితం నిలకడగా ఉంటుందని ఇది నొక్కి చెబుతుంది. ఈ వ్యత్యాసాల ద్వారా శక్తిని ప్రసరించడం ద్వారా జీవన వ్యవస్థలు వాటి నిర్మాణం, పనితీరు మరియు అనుకూలతను నిర్వహిస్తాయి. జీవితం యొక్క డైనమిక్ మరియు పరస్పర అనుసంధాన స్వభావాన్ని వివరిస్తాయి.